అరేంజ్ చేయబడింది.
బ్రో నమస్తే బ్రో, మీ పేరు?
హెచ్ఆర్స్ అండ్ వాలంటీర్స్
నా పేరు అమన్,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లంచ్ కోసం బయటకు వెళ్ళాల్సిన పని లేదు.
విజయవాడ నుంచి వచ్చాను.
ఇంటర్వ్యూ సెలెక్ట్ అయ్యారు ఇక్కడ?
ఓన్లీ క్యాండిడేట్స్ మాత్రమే
సెలెక్ట్ అయ్యామండి.
ఆ, ఏ కంపెనీలో జాబ్ వచ్చింది మీకు?
సీపీఎస్ స్కూల్ దగ్గరకు వెళ్ళి లంచ్ చేసి రావాలి.
నాకు జాబ్ వచ్చింది health care health care
health కేర్లో వచ్చింది.
lunch స్టార్ట్ అయిన
ఏం చదువుకున్నారు మీరు?
M B A
తర్వాత అనౌన్స్ చేస్తాము, హెచ్ఆర్స్ అప్పుడు వెళ్ళొచ్చు లంచ్కి.
ఎంబీఏ చదివారు. అంటే ఎంబీఏలో హెల్త్ కేర్లో ఏ రోల్ వచ్చింది మీకు?
హెచ్ఆర్స్ బయటికి ఎక్కడికి లంచ్కి వెళ్ళాల్సిన
H R
హెచ్ఆర్ రోల్. అండ్ ఎంత ప్యాకేజ్ ఇక్కడ?
పని లేదు.
twenty five
volunteers and హెచ్ఆర్స్కి ఇదే క్యాంపస్లో ఫంక్షన్ హాల్కి లెఫ్ట్ సైడ్లో
Twenty five thousand. And ఎలా అనిపిస్తుంది అసలు ఇక్కడ జాబ్ మేళా గురించి మీకు ఎలా తెలిసింది?
జాబ్ mela గురించి అండి, నేను మామూలుగా Official websites Instagram
లంచ్ అరేంజ్ చేయబడింది. Thank you.
ఉమ్, అన్నీ ఫాలో అవుతూ ఉంటారా?
దానిలో దానిలో ఫాలో అవుతూ ఉంటాను.
ఉమ్, ఉమ్.
సో వచ్చింది.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు డిగ్రీ కంప్లీట్ చేసి?
నాకు డిగ్రీ కంప్లీట్ చేసి degree almost M B A three years అయిపోయింది.
అంటే I mean M B A three years అయ్యింది.
త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది ఎంబీఏ.
అప్పటి నుంచి మీరు ఖాళీగానే ఉన్నారా లేదంటే జాబ్ చేస్తున్నారా?
ఆహా లేదా, జాబ్ జాబ్ చేశా.
ఉమ్, ఎంత వచ్చేది గతంలో మీకు శాలరీ?
ట్వంటీ టూ థౌజండ్ వచ్చింది.
ఇప్పుడు త్రీ థౌజండ్ హైక్ వచ్చింది ఇక్కడ. అండ్ ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
ఎలా అనిపిస్తుందంటే ఇది ఒక మనకేంటంటే ఎంతోమంది బీటెక్ చదువుకొని ఇంటి దగ్గర తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేక చాలామంది పిల్లలు సిమెంట్ పని కానీ వాటికి కానీ వీటికి కానీ చాలా వాటికి వెళ్ళిపోతున్నారు. అందుకని ఇది ఒక భూన్వరమే అనుకోవాలి. ఎందుకంటే bring Babu back to put our state on the track అన్నారు.
ఎస్.
nara lokesh గారు Mangalagiri నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం చాలా అభివృద్ధి తన హుందాతనంతో నడిపిస్తున్నారు.
Room number one దగ్గర వెయిట్ చేస్తున్న candidates, room number one, two, three దగ్గర వెయిట్ చేస్తున్న క్యాండిడేట్స్ దయచేసి లంచ్ చేసుకొని రండి.
ఇంకా ముందు కూడా చాలా ఎన్నో పరిశ్రమలు ఎన్నో అమరావతిలోనే చాలా పడతాయి, చాలా అప్లికేషన్ పడతాయి.
Room number one, two, three, nine ఈ రూమ్స్ దగ్గర వెయిట్ చేస్తున్న క్యాండిడేట్స్ దయచేసి లంచ్ కంప్లీట్ చేసుకొని రండి.
ఇక్కడికి వచ్చిన జాబ్ మేళాకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు job తీసుకొని వెళ్ళ కంపల్సరీ జాబ్ తీసుకొని వెళ్ళాలని ప్రతి ఒక్కరికి nara lokesh గారు ఐదు వేల ఉద్యోగాలు కంపల్సరీ ఇస్తానన్నారు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు.
హెచ్ఆర్స్ లంచ్ చేసి మళ్ళీ ఇంటర్వ్యూస్ కంటిన్యూ చేస్తారు.
మనలో ఆ సత్తా ఉందా లేదో మనం కూడా తెలుసుకోవాలి.
చాలామంది అక్కడ వే మొత్తం బ్లాక్ అయిపోయారు.
అంటే ముఖ్యంగా ఇక్కడ వచ్చిన తర్వాత ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
Room number one, two, three and nine.
ఏర్పాట్లు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఉమ్. అంటే మీ జాబ్ ప్రొఫైల్కి సంబంధించిన కంపెనీస్ని వెతుక్కోవడంలో కానీ ఇక్కడ వాలంటీర్స్ ఎవరన్నా ఉన్నారా? వాటర్ సదుపాయం కానీ లంచ్ సదుపాయం కానీ ఇలాంటివన్నీ ఏమైనా ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
అన్ని ఏర్పాట్లు చాలా బాగా చేశారు. నిన్న రాత్రి నుంచి ప్లాన్ చేస్తున్నారంట, ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా లేకుండా చాలా బాగా చేశారు.
ఉమ్. అంటే ఇంత పెద్ద మొత్తంలో ఇంత పెద్ద మొత్తంలో కంపెనీలు ఇక్కడికి రావటం కానీ ఎంతమంది నిరుద్యోగులు రావటం కానీ ఎప్పుడన్నా చూసారు ఇలాంటి జాబ్ మేళా జరగటం?
నేను ఫస్ట్ టైం జాబ్ మేళాకి రావటం నేను ఫస్ట్ టైం జాబ్ మేళాకి రావటం ఏదో మామూలుగా ట్రై చేద్దాం అని చెప్పి వచ్చాను, అంతే తప్ప ఏం లేదు.
ఉమ్. ఉమ్.
కానీ జాబ్ వచ్చింది
అంటే మంచి కంపెనీలో నేను జాబ్ సాధించానన్న ఆనందం మీకు వచ్చింది ఈరోజు?
ఉంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే పొద్దున్నుంచి వెయిట్ చేస్తున్నా క్వాల్కమ్ కంపెనీ కోసం వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అవుదాం అని చెప్పి, కానీ కుదరట్లేదు.
ఉమ్, ఉమ్.
కానీ ఈవినింగ్ వెళ్ళేలోపు క్వాల్కమ్ కంపెనీ నుంచి కూడా జాబ్ తీసుకొనే పోతాను కంపల్సరీ.
ఉమ్. రెండు జాబులు కొడతారు మీరు. ఉమ్. ఏంటి అసలు ఎలా అనిపిస్తుంది? ఆ, ఆరు నెలలు అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇలాంటి జాబ్ మేళాలు ఏర్పాటు చేయడం కానీ, nara lokesh గారు కూడా అమెరికా పర్యటనలు అని ఇలాంటివన్నీ తిరుగుతూ ఉన్నారు, టీసీఎస్ లాంటి కంపెనీస్ని కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నారు పెట్టుబడులు పెట్టడానికి. ఎలా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే మీకు?
ఇంకా రాబోయే కాలాల్లో, ఇంకా రాబోయే సంవత్సరంలో రెండు వేల ఇరవై తొమ్మిది లోపు మన ఆంధ్రప్రదేశ్ని అత్యున్న అత్యున్న అద్భుత శక్తివంతంగా nara lokesh గారు తీర్చిదిద్దుతారు. అలాగే మనకి IT side కానీ, ఆ IT side పరిశ్రమలు కానీ, హెచ్ఆర్ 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 కానీ, హెచ్ఆర్ అని కాదు ఏదైనా సరే రిలేటెడ్ యూనివర్సిటీస్ కానీ ఇంకా బాగా అభివృద్ధి చెందుతాయి.
ఉమ్.
ఏంటి అసలు ఏ నమ్మకంతో కూటమి ప్రభుత్వానికి మీరు ఓటేశారో అదే నమ్మకంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారా కూటమి నాయకులు కానీ ప్రభుత్వం కానీ?
ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు game changer of Indian politics. He is the O G, original gangster cinema అయితే ఓజీ అయితే ఆయన నిజంగా అతను నాలుగు సంవత్సరాలు కష్టపడిన తీరు మనం వెలకట్టలేంది. కొన్నిసార్లు రావటం లేట్ అవ్వచ్చేమో కానీ రావటం మాత్రం పక్కా అన్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు మన ఏపీకి డిప్యూటీ సీఎం. ఆ మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు తన అభివృద్ధిని అత్యంతంగా పరిపాలిస్తున్నారు. తను రాబోయే కాలాల్లో ప్రైమ్ మినిస్టర్ కూడా అవ్వచ్చు, మనం చెప్పలేం.
ఏంటి అసలు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, nara lokesh గారు కానీ పరిపాలన దక్షత ఏ విధంగా ఉంది? ఈరోజు ఆరు నెలలకు అవస్థ ఉంది కదా కూటమి పాలన మొదలుపెట్టి, ఏంటి అసలు పరిస్థితి?
పరిపాలన అంటే సార్ ఇప్పుడు మనం ఎలా చెప్పాలంటే ఫ్యూచర్ ప్లాన్ ఎలా ఉంటుంది ఏంటి, ఫస్ట్ మనం ఒక ఒక రివర్ ఉంది, ఆ రివర్కి మధ్యలో ఆనకట్ట వేశారు. ఆ ఆనకట్టని ఎలా దాటుకొని ఎలా ముందుకు వెళ్తున్నారని చూడాలి. అది
ఏంటి అసలు మరి ఇప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద ఎన్నో విమర్శలు వస్తూ ఉన్నాయి. ఉద్యోగులు ఉద్యోగాలు ఇవ్వట్లేదని, నిరుద్యోగులను పట్టించుకోవట్లేదని, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వట్లేదని చెప్పేసి ఎన్నో రకాల ఆరోపణలు చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష నాయకులందరూ కూడా. ఎంతవరకు సమర్థిస్తారు వీటిని?
అది అలా ఏం లేదు సార్, మన పని మనం చేసుకుంటూ పోవాలి. మధ్యలో ఎవరో వచ్చారు కదా అని చెప్పి మన పని ఆటంకం పెడతారు, పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు సార్. మన పని మనం సక్రమంగా చేసుకుంటూ పోవాలి. మధ్యలో కొన్ని ఇప్పుడు గులాబీ చెట్టు ఉంది, గులాబీ చెట్టుకి ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళు ఇప్పుడు ముళ్ళు గుచ్చుకుంటుంది కదా అని చెప్పి ఆ చెట్టుని పెంచకుండా ఉండటం ఆపేయంగా పెంచుతాం కదా, నీళ్లు పోస్తాం, నారు పోస్తాం, దానికి కూడా పెడతాం అంతే. ఇప్పుడు ఒక మొక్క అనేది ఉంది, ఆ మొక్క మంచిగా స్ట్రైట్గా పెరుగుతుంది అనేది ఎలా తెలిసిద్ది మనకి? మనం దాన్ని సక్రమంగా సక్రమైన సరైన రీతిలో పెంచితే ఆ మొక్క అనేది పెరిగి పెద్ద వృక్షమై మహావృక్షం అయిద్ది.
అంటే మీరు కంపెనీలో సెలెక్ట్ అయ్యానంటా ఉన్నారు కదా, మీకు ఆఫర్ లెటర్ ఇచ్చారా? జాయినింగ్ డేట్ ఎప్పుడు ఇచ్చారు మీకు అసలు?
ఆఫర్ లెటర్ ఇచ్చారండి
ఒకసారి చూపించండి కెమెరా. ఎప్పుడైనా జాయినింగ్ డేట్ ఎప్పుడు ఇచ్చారు మీకు?
డిసెంబర్ పది.
రైట్. ఆనందంగా ఉన్నారు మీ ఫ్యామిలీ మొత్తం అందరూ ఇప్పుడు?
ఆనందంగా ఉన్నారు sir.
Right. One word about Nara Lokesh అంటే ఏం చెప్తారు?
nara lokesh గారి గురించి ఇంకేం చెప్తాం సార్, ఆయన మంగళగిరి నియోజక ఏ ఊర్లో అయితే ఆయన గెలవలేకపోయారో తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో బంపర్ మెజార్టీతో మంగళగిరిలో గెలిచారు సార్. అంతకన్నా ఏం కావాలి సార్ nara lokesh గారికి?